హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నేను ఇంకా చూడండి మా కొడుకు ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉన్నాము టూ డేస్గా. అయితే అసలు అనుకోలా వస్తామని. ఎక్కడికి వచ్చినామో మీకైతే అర్థమైపోయి ఉంటుంది. అనుకోకుండా ఉంటే ఏదైనా అలా జరిగిపోతుంది, అనుకుంటే అస్సలు జరగదనమాట. అది నిజమే. అసలు మేము చాలాసార్లు గమనించినాము. ఎప్పట్లాంచి అనుకుంటున్నాం రావాలని, కానీ రావట్లే. కానీ వేరే దగ్గరకు వచ్చినాం మేము. శనివారం వెంకయ్య స్వామి గుడికి వచ్చినాం. అక్కడి నుంచి మళ్ళీ సండే మార్నింగ్ ఇంటికని బయలుదేరేసినారు. మా వాళ్ళు వద్దు వద్దు అన్నారనమాట. కానీ నేనే ప్లాన్ చేసి, ఇంకా నేను మా అన్న ప్లాన్ చేసి అయితే వచ్చినాము. ఇంకా మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ మొగుడు, మా ఆడబిడ్డకి ప్రేమ ఎక్కువైపోయింది, మా అన్నకి ఇడ్లీ పెడుతుంది. సండే మార్నింగ్ వచ్చి మేమైతే బయలుదేరేసినాం. ఎక్కడికమ్మా అంటారా, నెల్లూరు మైపాడు బీచ్కి అయితే బయలుదేరేసినాం అనమాట. ఇంకా మధ్యలో పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి పిల్లలకి మేము పెట్టుకొని తినేసినాం అనమాట. మా అన్నని అడిగిన, అన్న నెల్లూరులో ఇంకా చుట్టుపక్కల ఎక్కడన్నా ఫేమస్, ఏమేమి ఫేమస్ అంటే మా అన్న చెప్పినాడు అనమాట. ఏంటంటే నెల్లూరులో సన్ సిటీ, ఇంకా ఘాటిక్ సిద్ధేశ్వరు, కండలేరు డ్యాము, శ్రీ రాజరాజేశ్వరి చెంగాలమ్మ గుడి, Shri pencil Lakshmi Narasimhaswamy, Shri Ranganatha temple, Penchalakona, M G B film city mall, ఇలా ఇంకా కాటేపల్లి బీచ్, మైపాడు బీచ్. మేమైతే మైపాడు బీచ్కి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా ఇడ్లీ, దోశ, వడ, కారం చట్నీ చాలా బాగున్నాయి. అసలు నిజంగా చాలా బాగున్నాయి. హోటల్కి వెళ్ళి తిందామన్నారు, కానీ బండి మీద అమ్మేటివి చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. ఆంకి మంచి సేల్ చేసిన వాళ్ళు అవుతాం కదా, చాలా సోపు అమ్ముకుండాలి కదా, మా వల్ల కొంచెం ఫాస్ట్గా అయిపోయి ఉంటుంది. ఆటోలో తిరిగి తిరిగి మాకైతే ఫుల్ అందరికీ ఇంకా బయట దిగే కొందికి అలా అలా తిరుగుతా అన్నారు పిల్లలైతే. మా ఆడబిడ్డ అయితే పదమే పద, నీకేం పని లేదు పద అంటున్నారు. మా పిల్లలైతే అత్త పిన్ని అక్కడ ముసలాళ్ళతో ఏం పని నీకు, మాతో రా ఎంజాయ్ చేద్దాం మనం అనేసి పిలిచి ఇంకా ఫుల్ హ్యాపీ. అసలు హ్యాపీ వాళ్ళ ఫేస్లో చూడండి తెలుస్తుంది కదా, పిల్లల సంతోషమే మన సంతోషం అంటారు కదా. మనం ఎప్పుడైనా ఎక్కడైనా తిరుగుతాము. పిల్లల్ని హాలిడేస్ ఇచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నప్పుడే కదా తిప్పాలి, మనకి ఖాళీ ఉండేటప్పుడు. ఇంకా మా ఇంటి పక్కన అక్క, మేమైతే ఎవరెవరం వచ్చామంటే నేను, మా ఇద్దరు పిల్లలు, మా బావ, మా పెద్ద బావ వాళ్ళిద్దరు పిల్లలు, మా అక్క, మా అత్త, మా మామ, మా ఆడబిడ్డ వాళ్ళ ముగ్గురు పిల్లలు, వాళ్ళ బావ, వాళ్ళ అత్త, ఇంకా మా ఇంటి పక్కన అక్క వాళ్ళిద్దరు పిల్లలు. ఇలా మేమైతే అందరం ఆటోలో బయలుదేరేసినాము. తర్వాత మా బావోళ్ళు అయితే బండిలో వచ్చేసినారనమాట. ఇక్కడికి రావాలని అస్సలు అనుకోలే, వద్దు వద్దు అన్నారు ఫస్ట్ అయితే. తర్వాత అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారు. ఇంకా మా మేమైతే బీచ్లోకి ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. మైపాడు బీచ్ అనమాట, నెల్లూరులో చాలా ఫేమస్. చాలామంది వెళ్ళినారు. అసలు వెళ్దాం అనుకోలే, వెళ్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు వెళ్దాం అనుకోలే, గుడికి వచ్చినాం కదా వెళ్దాం అనుకోలే. కానీ మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసినారనమాట. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, అయితే బీచ్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లోపలికి వెళ్ళనివ్వకూడదు, మనము లోపలికి వెళ్ళకూడదు. నేను మా బావ లోపలికి వెళ్ళాం అంటే ఇంకొంచెం అట్లా లోపలికి తీసుకొని వెళ్ళాడు మా బావ. కాళ్ళు నిలవల పెద్దాళ్ళు వచ్చినప్పుడు మా బావను పట్టుకునేసిన, అలా జాగ్రత్తగా ఉండాలి ఇంకొచ్చే అన్నారు. మా వాళ్ళు ఉండా ఇంకా మా మా ఆడబిడ్డ చూడు ఫుల్ నేను డ్యాన్స్ చేస్తా ఉంటే నాతో కూడా తను ఒక రెండు స్టెప్పులు వేస్తుంది అనమాట. ఇంకేడ అందరూ చూస్తున్నారు అంటే అందరూ చూస్తే మనకే మన ఎంజాయ్ మంది, వాళ్ళు మనం చూసినామా లేదు కదా. మన ఎంజాయ్ మంది, వాళ్ళ ఎంజాయ్ వాళ్ళది. ఎవరో ఏదో చూస్తారని చెప్పేసి మన ఎంజాయ్ని వదులుకుంటాం లేదు కదా. ఇంకా ఇదిగోండి మా అన్న మా బావ అయితే వేరే దగ్గర వెతుక్కుంటున్నారు మమ్మల్ని. వీళ్ళు బైక్లో వచ్చినారు అన్నారు కదా, వచ్చినంత దూరం వచ్చినారు. ఎంట్రన్స్లో అయితే మేము ఇంకోసారి ఆటో పార్క్ చేసిన కాడ అటు సైడ్ దిగేసినాము, అటు సైడ్ వచ్చినామన్నమాట. వీళ్ళు ఇటు సైడ్ వచ్చినారనమాట. గుడి పక్కన వచ్చినారు. గుడి కూడా ఉంది ఇక్కడ, ఏం ఏం గుడి అనేది చెప్తాను నేను. ఇంకా మా అత్త మా మామ అయితే రాలేదన్నమాట, గట్టు మీదే ఉన్నారు అక్కడ. రాండి ఎంజాయ్ మళ్ళీ మళ్ళీ వస్తారా రాండి అంటే రాలా. ఇంకా మా మామ అయితే ఫస్ట్ రాలేదు కానీ తర్వాత ఎంత బాగా హ్యాపీగా అయితే ఆ హ్యాపీ చూడండి మీరే. అసలు మామూలుగా మందు వేసినప్పుడు ఇలా ఫుల్గా మందు మందు వేసినప్పుడు ఆడుతూ పాడుతూ డ్యాన్స్ చేస్తాడు. బీచ్లో ఇలా ఉరుకులు పరుగులతో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటే మా బావ మేమైతే కడుపు నిండిపోయింది మాకైతే. అసలు ఫస్ట్ రమ్మంటే రాలా, మళ్ళీ ఏమంటే ఫుల్గా ఆడుతూ పాడుతూ ఉంటే ఇలా కూడా పెద్దవాళ్ళకి మనసులో కోరికలు ఉంటాయి ఎంజాయ్ చేయాలని అప్పుడు అనిపించింది. చెప్తా అంటే విన్నాం కానీ అప్పుడు అనిపించింది మాకు. అలా కొద్దిసేపు మునిగేసి మళ్ళీ అయితే వెళ్ళి అలా కూర్చున్నాడు అనమాట మా మామ అయితే. ఇంకా ఇక్కడైతే చా గుడి చూపిస్తాను చూడండి, చెప్తానన్నాను కదా బీచ్కి ఆనుకొని గుడి ఉందన్నది అనమాట. shivalayam ఒకటి ఉన్నది ఇక్కడ, పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. చాలా బాగుంటాయంట, చాలామంది చెప్పినారు కూడా నాకైతే. వేరే వాళ్ళు వెళ్తానన్నారు, ఇంకా మా వాళ్ళు అయితే కొంతమంది వద్దు అని చెప్పినారనమాట. అంటే గుడికి కాదు, గుడికే లేట్ అయిపోతుంది వెళ్ళిపోదామన్నారు. అందుకని త్వరగా ఫినిష్ చేసుకొని అయితే మేము బయలుదేరాలని చెప్పినారు. హాఫ్ అన్ అవర్లో బీచ్లో ఎంజాయ్ చేయడం అంటే కుదురుతుందా? మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అనుకున్నాడు మా అన్న అయితే. ఇంకా వెళ్ళాలి కదా, రాను అంటే ఒప్పించి తీసుకొచ్చిన, ఇంకా తప్పదు, మనం ఎంతసేపు ఉండాలంటే అంతసేపు ఉండలేం కదా, ఎక్కడికైనా రాలేదు కదా. అందుకని చెప్పేసి మేమైతే సరేలే అని చెప్పేసి బయలుదేరేసినాం. ఎంజాయ్ చేసినంతసేపు అయితే హ్యాపీగానే ఉన్నది, మునిగినంతసేపు బాగానే ఉన్నది. తర్వాత కదా అక్కడ ఏంటంటే ఉప్పు నీళ్ళు నోట్లోకి వెళ్తే ఉప్పగా బాగాలే, అసలు ఉప్పు నీళ్ళు బాగాలేకుండా ఇంకేం బాగుంటాయి అన్నారు మా వాళ్ళు. గుర్రాలు చూడండి ఇక్కడ డబ్బులు ఇస్తే కొద్దిసేపు అట్లా ఇట్లా తిప్పుతారనమాట. ఫ్యామిలీతో రావచ్చు లేదా సింగిల్గా కూడా రావచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా చేపలు కూడా మేము వచ్చినప్పుడే బోట్ అనేది వచ్చిందనమాట. రకరకాల చేపలు ఇక్కడికైతే తీసుకొచ్చినారు. నంట్రకాయలు, చేపలు, జెల్లీ ఫిషెస్ అని, స్టార్ ఫిషెస్ అని అన్నీ చూసినారు అనమాట. ఇదిగో స్టార్ ఫిష్ అనమాట, జెల్లీ ఫిష్. ఇంకా మా అత్త అయితే ఏంటంటే మామూలుగా మెత్తాలు తెస్తుంది. ఇప్పుడైతే రియల్గా చూస్తున్నాం. అంటే ఈ చేపలు మా సైడ్ ఎక్కువ దొరకవు, నా ఏంటంటే కొరవైన్లు ఇంకా ఏదో ఏదో చెప్తారు మా బావ వాళ్ళు, అలాంటివి అయితే దొరుకుతాయి. కానీ ఇవైతే ఇప్పుడే చూస్తాను, చాలా పట్టుకొచ్చినారనమాట. ఇంకా బోట్ కూడా చూసి మా పిల్లలు హ్యాపీగా అయినారు. ఇక్కడ కార్తీక మాసంలో గుళ్ళో దర్శనం చేసుకోవడానికి వస్తారు శివాలయానికి అయితే. ఇక్కడికైతే సముద్ర స్నానం చేసి చాలామంది పసుపు కుంకాలు సముద్రంలో వదులుతారంట, చాలా మంచిదంట. జనాభా అయితే ఫుల్గా వచ్చున్నారు. సండే రోజు అయితే ఇంకా ఫుల్గా వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే జనాభా అయితే అయితే రూమ్స్ కూడా ఉన్నాయంట ఇక్కడ. నైట్లో చాలా బాగుంటుంది అయితే అసలు. కానీ మాకు కుదరలే నైట్ ఉండడానికి అసలు. ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి, కొట్టుకొని వెళ్ళిపోతాం. హ్యాపీగా ఉన్నాం కదని అట్లా అట్లా వెళ్ళినామంటే. అందుకని మా పిల్లల్ని ముందర దగ్గరే మునిగిపించినాం, లోపలికి తీసుకొని వెళ్ళాల అనమాట. ముందర దగ్గరే మునిగిపించినాం. మేమైతే మేము మనం మునిగేంత లోతు వరకు మా బావ అయితే నేను తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చేసినారు. మా మా వాళ్ళు ఉండ కొట్టుకొని వెళ్ళిపోబోతుందన్న తొడుకొని రా అని చెప్పి పిలిచినారనమాట. ఇంకా మా అత్త అయితే మునుగుదురా అత్త అంటే, మీరు వెళ్ళి మునుగుపోండి అమ్మ, నేను మునిగినాలే చాలాసార్లు అన్నది. మునిగినంత బాగానే ఉన్నది నీళ్ళల్లో. తర్వాత ఆటో ఎక్కిన తర్వాత కదా ఉప్పు ఉప్పుగా ఒళ్ళంతా అబ్బా, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యేదాకా, షాంపూ వేసి తలస్నానం చేసేదాకా అస్సలు మాకు ఎలా అంటే అలా ఉన్నది. మధ్యలో ఏమన్నా మోటార్ పోతా అంటే మునిగేద్దాం అనుకుంటే ఎక్కడా పోలేదే, పిల్లలు ఆకలితో ఉన్నారని మళ్ళీ ఒక అక్కడక్కడ వాళ్ళకి తినేదానికి అలా తీస్తూ అయితే భద్రంగా ఇంటికైతే చేరుకునేసినాం లక్షణంగా. వెంకయ్య తాత ధర్మాన దర్శనం కూడా బాగా జరిగింది. వెంకయ్య స్వామి గుడికి వెళ్ళాను అన్నాను కదా, ఫుల్ వీడియో పెడతాను తప్పకుండా చూడండి అది కూడా. మీలో ఎంతమంది మైపాడు బీచ్కి వచ్చారో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. మా వాళ్ళు వచ్చినారంట కొంతమంది, నేనైతే ఇదే ఫస్ట్ టైం. చాలా పెద్ద శివలింగం కదా, నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. బట్ మళ్ళీ ఎప్పుడు వస్తామేమో తెలియదని ఇక్కడి నుంచి ఇక్కడే తీసుకొచ్చామన్నాము. ఇంకా ఇక్కడ ఒక ఇన్సిడెంట్స్ కూడా ఒకటి గుర్తుంది నెల్లూరు బీచ్ అంటే. ఏంటంటే మా అన్న ఇప్పుడు చెప్పినా కదా, ఇంకా మా బావ ఇద్దరు ఒకసారి అయితే బీచ్కి బయలుదేరారు. మధ్యలో యాక్సిడెంట్ అయింది. ఇంకా తను కోలుకోవడానికి ఫైవ్ ఇయర్స్ పట్టిందనమాట, మానసికంగా శారీరకంగా అయితే. ఇంకా చా అందుకు భయపడతారు బీచ్కి రావాలంటే. సర్లే అప్పుడు టయాలు బాగా అలా జరిగింది. తర్వాత ఎప్పుడూ ఒకేలా ఉంటుందా, జాగ్రత్తగా వెళ్దామని చెప్పి నిదానంగా వచ్చినారనమాట. మా వాళ్ళు అయితే ఫుల్ పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఆటోలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారు. ఏమైనా సరే ఎప్పుడూ వెళ్ళకపోయినా ఎప్పుడో ఒకసారి వెళ్ళకపోతే అక్కడక్కడ ప్రదేశాలు చూడని ప్రదేశాలు చూడాలి కదా. ఓకేనా, బాయ్.